గవర్నమెంట్ mega parents meeting అని చాలా ప్రెస్టీజియస్గా ఈ మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పేసి దీనికి సంబంధించిన మాకు చాలా రకాల గైడ్ లైన్స్ అంటే సూచనలు, సలహాలు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇక్కడ కూర్చోబెట్టిన వరకు ఓన్లీ క్లాస్ రూమ్ అంటే క్లాస్లో మీ పిల్లవాడు సంబంధించిన విషయాల్ని క్లాస్ టీచర్గా నేను మాట్లాడడం గురించి ఇక్కడ కూర్చుంటాం. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంటైర్ స్కూల్కి సంబంధించిన విషయాలు మొత్తం విషయాలు వచ్చి అక్కడే హెడ్ మాస్టర్ గారు, ఇతర టీచర్లు అక్కడ మా స్టేజ్ మీద మాట్లాడడం జరుగుతుంది.
లోకేష్ కిటికీ ఆడ.
అది సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్ వచ్చేసి క్లాస్ రూమ్ సంబంధించి చాలా మనం చదువుకునే రోజులకి మనం చదువుకునే రోజులకి ఈ రోజు చదువుకునే రోజులకి మీరు చెప్పారు ఖచ్చితంగా పిల్లవాడిని టీచర్ని చూడగానే పిల్లవాడికి అంత భయం ఉండేది, భయభక్తులు ఉండేది, ఖచ్చితంగా భయం లేదు లేదు
ఎందుకు సోమవారం బిత్ర పోవాలా, బిత్ర లేదే బిత్ర భయపడతా అట్లా వీళ్ళు. వీళ్ళకి అసలు భయమే లేదు, వీళ్ళకి అసలు భయమే లేకుండా వస్తుంది అసలు. ఆ విధంగా మీరు కొట్టట్లే వాళ్ళని,
మేము కొట్టే పరిస్థితి కొట్టే పరిస్థితి మాకు లేదు, వెంటనే వస్తారు పేరెంట్స్ వస్తారు.
కొట్టట్లేదు సార్ మీరు. అబ్బే మీరు కొట్టాలి, మీరు కొడితేనే వాళ్ళ భయం వస్తుంది, మీరు కొట్టకపోతుంది.
సరే అమ్మ, అందుకే మీరు కనీసం పిల్లల కోసం కనీసం
రే ఆపరా రే, ఇదిగో ఈ ఈ విధంగా సుబ్బారావు గారు నన్ను దీని మీద ఇట్టే ఇదే విధంగా కొట్టేది నన్ను.
ఓకే
చనిపోయి ఆడినాడు సుబ్బారావు గారు అని ఒక ఆయన ఉండేది మాకు. ఇదిగో ఈ ఏడుని ఇదిగో ఈ విధంగా కొట్టే ఆయన వచ్చే ఆయన గుట్ట కుట్టుడు అయితే ఇంకా వీళ్ళే జాగ్రత్తగా ఉండాలి.
అవును,
ఇంకా తలకాయలే మీరు కొట్టండి, మీరు బాధ. మేము అడిగితే కొట్టడానికి
ఒక్కరు కాదు కదా, ఇది అందరికీ
లేదు, కొట్టాలా, కొడితేనే చదువు వస్తుంది సార్.
అటని చెప్పలేం కానీ కొట్టడం వల్ల ఉపయోగం కాదు, కానీ అవసరమైన మేరకు చేయాలి.
కొట్టాలా, కొడితేనే చదువు వస్తుంది.
ఓకే, ఇంకెవరైనా చెప్పండి అమ్మా, ఇంకెవరైనా చెప్పండి.
అబ్బే సార్ కొడితేనే చదువు వస్తుంది.
ఓకే, చాలా
మమ్మల్ని ఇదిగో ఈ విధంగా కొట్టేవాళ్ళు, ఇదిగో ఈ విధంగా కొట్టేవాళ్ళు మమ్మల్ని.
నిజమే నిజమే, మేము కూడా అలా తిని దెబ్బలు తినొచ్చాం, దెబ్బలు తినొచ్చాం మేము కూడా అంటున్నాం.
నువ్వు నమ్ము నమ్మకపో, ఆ ఆ విధంగా జరుగుతుంది మాకు.
ఇంకోటి ఏమైంది, ఇప్పుడు మనకుండేది ఒకరు లేదా ఇద్దరు పిల్లలు. ఇప్పుడు ఆయన చెప్పారు మాట ఒకటి చెప్పడం చెప్పడం చాలా సులభం. ఏదైనా అంటే మనకి మన బిడ్డ మనకి ఇది గారాబం ఎక్కువైంది, గారాబంగా పెంచుకుంటున్నాం పిల్లల్ని, వాళ్ళ మీద ఏ చిన్న దెబ్బ పడ్డ ఇప్పుడు ఎలా ఉంటారంటే పేరెంట్స్ ఇలాంటి వాళ్ళు ఉండొచ్చు ఒకరక్కడ, కొంతవరకు ఇది కావచ్చు. కానీ చాలా మంది పిల్లలు ఎలా ఉంటారంటే చదువు లేకపోయినా పర్వాలేదు కానీ మా బిడ్డ బాధపడకూడదు, ఒక దెబ్బ కొట్టకూడదు, ఈ భావన ఎక్కువ మందిలో. వంద మందిని కదిలిస్తే ఇప్పుడు తొంభై మంది పిల్లలు చెప్తారు, ఓ పది మంది అలా చెప్పేవాళ్ళు ఉండొచ్చు, ఓ పది మంది తొంభై మంది ఏంటంటే సార్ వస్తాడు మా పిల్లవాడు, మీరు తెలిసి చెప్పండి, వాడు చదివితే చదువుతాడు లేదు లేదు మీరు కొడితే మాత్రం మేము ఒప్పుకోము సార్ అనేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అంటే కొడితేనే పరిష్కారం నేను అంటాను. మళ్ళీ
స్కూల్కి ఎందుకు పంపించారు సార్? చదవకుండా చదివితే చదువుకుంటేనే పనులు.
కానీ కొట్టడమే చదువుల పరిష్కారం కాదు. కానీ పూర్వం రోజుల్లో అంతా చెప్పిందంతా కరెక్ట్ అని కూడా కాదు. అయితే ఆయన చెప్పినట్టుగా పూర్వం రోజుల్లో ఏం తెలుసా, మీరు గమనించండి, ఆయన చెప్పినట్టుగా విపరీతంగా ఆ విధంగా కొట్టేవాళ్ళు కదా. ఎంతమంది తెలుసా, బడికి ఒకటో తరగతి పిల్లోడు చేరితే పదో తరగతికి వచ్చేసరికి స్కూల్లో మిగిలే పిల్లలు ఎంతమంది తెలుసా, పది మంది. వంద మంది ఒకటో తరగతిలో చేరితే పదో తరగతి పది మంది మిగులుతారు. ఆ దెబ్బలు తట్టుకొని నిలబడలేక చాలా మంది బడి మానేసి పనులకు వెళ్ళేవాళ్ళు. ఆ దెబ్బలు తట్టుకొని నిలబడ్డవాడు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ దాకా నిలబడ్డా వాడు చదువు చిన్న గట్టిగా ఉంది. ఆయన చెప్పిన వాడు నిజమే, చదువు గట్టిగానే ఉండేది. వాడు టెన్త్ ఇంటర్మీడియట్ గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేవి టెన్త్ ఇంటర్కే నిజంగా ఆ స్టాండర్డ్ ఉండేది. కానీ ఆ దెబ్బలు తట్టుకొని ఆ టెన్త్ దాకా నిలబడే వాళ్ళు తొంభై మంది లేరు, వెళ్ళిపోయేవాళ్ళు. ఆ దెబ్బలు తట్టుకొని బడి మానేసేవాళ్ళు. కానీ గవర్నమెంట్ అలా ఒప్పుకోదు. బడి మానే పిల్లవాడు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ దాకా బడిలో ఉండి తీరాల్సిందే. నువ్వు రేపు పొద్దున నువ్వు నువ్వు వాడిని విధంగా కొట్టి చేసి వాడి బడికి రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో నేను బడికి పోనే పోనని మొండికేసే పరిస్థితి ఉంటే అది కరెక్ట్ కాదు కదా. కనీసం టెన్త్ క్లాస్ చేస్తుంటే కనీసం వాడికి అక్షరం ముక్కన్నా వాడి పేరు వాడి సంతకం అన్న చేసే పరిస్థితి కన్నా బడిలో ఉంటే ఏదో కొంత ఏదో ఉంటుంది పిల్లలతో. నువ్వు అలాగే నువ్వు ముందుగానే వాడిని ఆ రోజుల్లా కొట్టినట్టు కొట్టేస్తే ఈ రోజు పిల్లవాడు బడికి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నేను అలా కొడితేనే వస్తాను, కానీ కానీ అవసరం మేరకి కాస్త భయపెట్టేదానికి కూడా టీచర్కి ఒక స్వేచ్ఛ ఉండాలి. కానీ ఇప్పుడు అది లేదు, ప్రభుత్వ పరంగా లేదు, పేరెంట్స్ పరంగా లేదు.